పరకాల పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేసిన హన్మకొండ జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్. ఈ తనిఖీలో ఆసుపత్రికి సంబంధించిన ఓపీ విభాగం సిబ్బంది, అటెండెన్స్ రిజిస్టర్ సిబ్బంది సమయపాలన, శానిటరీ పనులు, రోగులకు ఏర్పాటు చేసిన భోజనాన్ని స్వయంగా పరిశీలించి పొరపాట్లను సరిచేసుకోవాలని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇలాంటి లోటుపాట్లు పునరావృతం కాకుండా చూసుకోవాలని సూచించారు. మళ్లీ వచ్చే వారం తనిఖీలకు రావడం జరుగుతుందని, అప్పటిలోగా అడ్మినిస్ట్రేషన్లో మార్పులు కనబడాలని అన్నారు. ఇటీవల మలక్కపేట బాలికల గురుకుల పాఠశాలలో విద్యార్థిని ఏకు శ్రీవాణి మృతిపై స్పందించారు కలెక్టర్ స్నేహ శబరీష్. పోలీస్ ఇన్వెస్టిగేషన్ తర్వాత బాధ్యులు ఎవరైనా వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. అనంతరం 100 పడకల ఆసుపత్రిని, పనులను పరిశీలించిన జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్.
అంటే మీ బిల్ సబ్మిషన్ కూడా లేట్ ఉంటుంది. ఒక రిజిస్టర్ లేదు, ఒక ఆన్లైన్ రిపోర్టింగ్ లేదు. I'm sure most of the drugs are just keeping that way. No, I'm saying something to counter me. ఎంతమందిని ఎంట్రీ చేశారు? థర్డ్ రోజు ఓపీ ఎంత అండి? Nine. What are you doing? అక్కడ ఎక్కడ రాశారండి? ఎక్కడ రాశారండి? అక్కడ స్లిప్ మీ దగ్గర ఉండదు, వాళ్ళ దగ్గర ఉంటుంది. ఇప్పుడు నేను అడుగుతాను, అటు 180 మెంబర్స్ స్లిప్ ఏది అని ఇస్తారా? 180 మెంబర్స్ స్లిప్ ఎక్కడ మరి? ఆ స్లిప్ లేదు, పేషెంట్ దగ్గర ఉంటుంది, మీ దగ్గర రిజిస్టర్ లేదు, ఆన్లైన్ లేదు. What is this? When are you working? అంటే టీబీ ముక్త భారత్ అభియాన్లో భాగంగా ఇక్కడ సిహెచ్సి పరకాల, ఏరియా హాస్పిటల్ పరకాల మనకు ఒక ఎక్స్రే మెషిన్ ఉంది. ఎలా చేస్తున్నారు ట్యూబర్క్లోసిస్ స్క్రీనింగ్, x ray screening ఎలా చేస్తున్నారు అని చూడడానికి వచ్చాను. దాంట్లో భాగంగానే అన్ని అదర్ యాక్టివిటీస్, ఏఎన్సీ సర్వీసెస్ కానీ, జనరల్ ఓపీ, ఐపీ ఎట్లా ఉంది అని చూడడానికి వచ్చాను. ఎవ్రీథింగ్స్ ఫైన్. కొన్ని కొన్ని ఉన్నాయి, అది కూడా ఎలా సవరించుకోవాలో కూడా చెప్పాను. మళ్ళీ ఒకసారి వస్తాను, నెక్స్ట్ వీక్ ఒకసారి వచ్చి ఏం ఇంప్రూవ్మెంట్స్ ఉన్నాయని చూస్తాను.
మేడం, చాలా ప్రాబ్లం.
ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది.
ఆ శాఖపరమైన చర్యలు ఏమైనా ఉన్నాయా?
లేదు, మనకి అట్లాంటి కంప్లైంట్ ఎవరు ఇవ్వలేదు.
నివేదిక తమరికి ఏమైనా వచ్చిందా అనేది?
అంటే టీచర్ నుంచి ఏదైనా ఇష్యూ ఉంది అని ఎవరు కంప్లైంట్ ఇవ్వలేదు మనకి అఫీషియల్గా.
మేడం.
సో ఎవరైనా కంప్లైంట్ ఇస్తే మనం ఇన్వెస్టిగేట్ చేస్తాం. బట్ అదర్వైజ్ ఇన్సిడెంట్ గురించి అయితే పోలీస్ ఇన్వెస్టిగేషన్ నడుస్తుంది. రిపోర్ట్ వచ్చిన తర్వాత చూద్దాం.
చేసి
మన ఆర్డీఓ గారు వెళ్ళారు, తర్వాత అక్కడ ఆర్సీఓ వెళ్ళారు, జోనల్ ఆఫీసర్ వెళ్ళారు, అందరూ వెళ్ళారు.
ఏంది మేడం తనిఖీ?
అన్ని చోట్ల ఉండేవి అండి. అంటే జస్ట్ కొన్ని ప్రొసీజరల్ థింగ్స్, ట్రీట్మెంట్ పర్ఫెక్ట్గానే ఉంది, కాకపోతే కొన్ని మెయింటెనెన్స్ ఆఫ్ కొన్ని డైరీస్, రిజిస్టర్స్ అంతే.
మేడం.
అది చెప్పాను ఎలా చేయాలి అని, ఇంప్రూవ్ చేసుకుంటారు. కొన్ని చిన్న చిన్న లోపాలు ఉన్నాయి, సవరించుకోమని చెప్పాను. That's all.